హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. సాంబార్ అండ్ బుడమకాయ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందోనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంది, మళ్ళీ హెల్తీ కూడా కదా, మన హెల్త్కి ఎంతో మంచిది కదా బుడమకాయ అయితే చలికాలంలో తింటే. చూడండి, ఇదైతే పావు కేజీ బుడమకాయలు అన్నమాట. వీటిని అయితే పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇగో ఇలా మనం సోరకాయ తీసే దాంతోనైతే ఇలా పైన పొట్టు అంతా మంచిగా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుంటూ తీసేసుకుంటూనైతే వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని ఇలా మంచిగా కడిగేసుకొని అయితే ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే చూడండి, ఇగో ఇలా కట్ చేసుకోవాలి. గింజలు అయితే తీయొద్దన్నమాట. గింజలు తీస్తేనైతే దాంట్లో ఉండే టేస్టే పోతుంది. గింజలతో పాటు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మనకు కావలసిన సైజులోనైతే. ఇవి పప్పులో వేస్తారు, సాంబార్లో కూడా వేస్తారు, కానీ ఇలా కర్రీ చేస్తేనే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కట్ చేసడం అయిపోయింది. అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే కొంచెం అంతా కసూరి మెంతి కూడా వేసుకోవాలి. పోపులో చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. కసూరి మెంతి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే హాఫ్ టీ స్పూన్ కా పసుపు, కొంచెం అంత సాల్ట్ వేసుకొని క్యాప్ పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉండనివ్వాలి. ఐదు నిమిషాలు అయిందంటే చూడండి మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాతనైతే మనం కట్ చేసి పెట్టుకున్న బుడమకాయ బుడమకాయ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు అయితే నువ్వులు కూడా వేంపుకోవాలన్నమాట. పక్కన ఒక కడాయిలో నువ్వులు వేంపుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం బుడమకాయ ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇప్పుడు వన్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇగో ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా నువ్వుల పొడి, అది కూడా హాఫ్ స్పూన్ వరకు నువ్వుల పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఉడకాలి కాబట్టి వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే బుడమకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం సాంబార్ చూసేద్దాం రండి. ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ పప్పు వేసుకొని మంచిగా కడిగేసుకొని వాటర్ పోసుకొని ఒక రెండు పండు టమాటాలు వేసి రెండు విజిల్కి అయితే ఇలా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అలాగే సొరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ మీదనైతే పెట్టేసుకోవాలి. ఇది కొంచెం ఉడికేటప్పుడైతే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, వన్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అయితే సొరకాయలు ఉడికేంత వరకు అయితే మంచిగా ఉడకనివ్వాలి. అంత లోపలైతే మనం చింతపండు నానబెట్టేసుకున్నాం. చింతపండు కూడా నానిపోయింది. చూడండి, సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఇక ఇలా ఉడికిన తర్వాతనైతే మనం చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. పోసుకొని దీంట్లో ఒక వన్ స్పూన్ వరకు తురిమిన బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో బెల్లం వేసుకొని. మంచిగా మసలనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే మసలనివ్వాలి. ఇప్పుడు మసిలిన తర్వాతనైతే వన్ స్పూన్ వరకు అయితే సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మరొ మరొక బౌల్ తీసుకోవాలి. తీసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేడైనాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కస్తూరి మెంతి వేసుకోవాలి. తర్వాతనైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే సాంబార్ అయితే పోపులో పోసేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.